మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, లెంట్లోని 8వ రోజు మనమందరం ప్రభువుని ఆరాధించే ధన్యత దేవుడు దయచేసినందుకు దేవునికి మొదటిగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 16 నుండి 19, రెండవది యోహాను సువార్త 13వ అధ్యాయం 1 నుండి 11, ఉత్తర ప్రత్యుత్తరము 51వ కీర్తన. ఈ మూడు పాఠ్య భాగాలు ఆధారంగా ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు క్లుప్తంగా తెలియచేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రియ విశ్వాసి, పవిత్రత, Holiness, ఈ అంశంలో మనం ఆలోచన చేయాల్సింది ఒకరోజు తర్వాత ఒకరోజు ప్రతి అంశము ఒకదానికి ఒకటి ఇంటర్లింక్గా ఉన్నాయి. ఈరోజు లెంట్లో 8వ రోజు ఈ నేటి అంశము పవిత్రత అనే దానిని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరైతే తీర్పును గురించి ఆలోచన చేస్తారో, భయముతో ఎదురు చూస్తారో అలాంటి వారు పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు పవిత్రత అనేది మానవునికి కావలసిన ప్రాముఖ్యమైన అంశంగా ఉంటూ ఉంది. దేవుడు యేసుస్వామి ప్రభువుల వారు చెప్పినటువంటి దివ్యమైన మాట చూస్తే పవిత్రత లేకుండా ఎవరు కూడా, పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడనే చూడలేరు. మనం పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి సమీపించడం అనేది అసాధ్యము. మనం ఎప్పుడైతే శుద్ధత కలిగి ఉంటామో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే దేవుణ్ణి చూస్తారు. దేవాది దేవుడు చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడిని గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఈరోజు ఈ వచనాలన్నిటినీ మనం ఆధారం చేసుకుని పవిత్రత అనే దానిని గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పాఠ్యభాగాల్లో నుండి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పవిత్రతను మనమందరం కూడా కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకనంటే మీరు పరిశుద్ధుల అవుటకే దేవుడు మిమ్మల్ని పిలిచాడు తప్ప అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదని దశలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3 నుండి 7 వచనాలు కనుక మనం చదివితే అక్కడ అతి స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు, మీరు పరిశుద్ధులుగా ఉండడానికే, మీరు కామాభిలాషి అందు కాక పరిశుద్ధులుగా ఉండటానికే పిలువబడితిరి. అది మీరు ఆలోచన చేయాలని థెస్సలొనీక సంఘమానికి మాట్లాడిన మాటలు మనం ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అంటే, నిన్ను పిలుచుకున్నాడు అంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయన ఉద్దేశంలో, ఆయన ప్రణాళికలో నీవు ఉన్నావు గనకనే ఈరోజు ఈ మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఈరోజు క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా నువ్వు ఉండగలిగావు. ప్రియ విశ్వాసి, పరిశుద్ధంగా లేకుండా ప్రభువుని సమీపించటం అనేది అసాధ్యము. ఆదాము అందుకే దేవునికి దూరంగా పారిపోవడానికి కారణము పాపం. ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని స్వరాన్ని కూడా విని ఎదుర్కోలేకపోయాడు, దగ్గరికి రాలేకపోయాడు.
ఈరోజు అలాంటి ప్రాముఖ్యమైన అంశాన్ని మన జీవితంలో మనల్ని మనమే దానిని గుర్తించి అది కలిగి ఉండడానికి మనం దేవుని సహాయం కొరకు మనము దేవుణ్ణి అడగాల. ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాడు ఎన్నో ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం చూస్తే సామెతల గ్రంథము 29, నా హృదయమును శుద్ధపరుచుకొని ఉన్నాను, పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతిని అనుకొనదగిన వాడు ఎవడు? చూసారా, ఎవరైనా పాపం నాలో నుండి పోవాలి, నేను పవిత్రంగా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా గనుక నువ్వు ఉన్నట్లయితే ఈరోజు దేవుని వాక్యం నిన్ను ఆహ్వానిస్తుంది. ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. హోషేయ గ్రంథంలో మనం చూస్తే 8వ అధ్యాయం 5వ వచనంలో, షోమ్రోను ఆయన నీ దూడను విగ్రహము విసర్జించెను, నా కోపము వారి మీదకి రగులు కొనెను, ఎంతకాలము వారు పవిత్రత నందజాలకుందురు? చూసారు, దేవుడి యొక్క ఆలోచన, ఇంకెంతకాలం మీరు పవిత్రత పొందకూడదు, విగ్రహారాధనలో లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడంలో నిమగ్నమైపోతారు అనే విషయాలను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ విశ్వాసి, ఎంతకాలం నువ్వు ఇంకా అపవిత్రమైన దానికోసం పరుగులెడతా ఉంటావు? ఇంక ఎప్పటికీ నువ్వు పరిశుద్ధత అవ్వాలనే ఆలోచన, పరిశుద్ధంగా జీవించాలనేటువంటి కోరిక నీలో కలగకుండా ఉంటుంది. ప్రియ విశ్వాసి, పవిత్రులుగా ఉండడం, పరిశుద్ధంగా జీవించటం అనేది దేవుని చిత్తం. అందుకే ఈరోజు పాఠ్యభాగాలలో యెషయా గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో అంటున్నాడు, మిమ్మల్ని మీరు కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఎంత స్పష్టమైనటువంటి ఆజ్ఞ దేవుడిస్తా ఉన్నాడు. ఇక్కడ ఒక పిలుపునిస్తా ఉన్నాడు ప్రభు. మనమందరం కూడా ఈ పిలుపును స్వీకరిద్దాం. చూడండి, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 16, మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. ప్రియ విశ్వాసి, దేవుడు చెప్తున్న మాట, మీరు కడుక్కోండి, మిమ్మల్ని మీరే శుద్ధి చేసుకోండి. మనల్ని మనమే, మనకు మనమే, మనంతట మనమే వాటిని శుద్ధి చేసుకోవాలి. వాక్యం చాలా స్పష్టంగా చెప్తోంది. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 7:1 మనం చదివినట్లయితే, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. మనలను పవిత్రంగా చేసుకోవాలి. మనల్ని మనమే పవిత్రంగా దేవుని సన్నిధిలో చేసుకోగలిగినప్పుడు దేవుని వాక్యము మనతో మాట్లాడుతా ఉన్నది. ప్రియ విశ్వాసి, మనమందరం కూడా ఆశీర్వాదము పొందిన గుంపులోనికి వెళ్తాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథం 52:11 ఆ భాగంలో మనం చదువుతున్నప్పుడు అంటున్నాడు, మిమ్ముని మీరు పవిత్రపరచుకున్నది. మనల్ని మనమే, అంటే నీలో ఆ తృష్ణ కలగాలి, నేను పవిత్రంగా జీవించాలి, నేను దేవుని కొరకు జీవించాలి, నేను ఈ లోక సంబంధమైనవి వదిలిపెట్టేయాలి, నేను ప్రభు వెనక వెళ్ళాలి. ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆ విధంగా నేను జీవించాలని నీలో ఆ ఆలోచన కలగాలి. అలా కలిగినప్పుడు నువ్వు దాని కొరకు పరుగులెడతావు, దానిలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తావు. పరిశుద్ధంగా జీవించటానికి, పరిశుద్ధులుగా మనం పవిత్రులుగా మారటానికి ప్రభు ఇచ్చేటువంటి అవకాశాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడిలో నిన్ను నీవు ప్రభు సన్నిధిలో సమర్పించుకుని ప్రభు దగ్గరకు వెళ్ళినప్పుడు నీ పాపాలను నీవు గుర్తించగలుగుతావు. అందుకే వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మా రహస్య పాపములు మీ ముఖ కాంతిలో కనబడుచున్నవి. దేవుడి యొద్దకు మనం వెళ్ళినప్పుడు, ప్రభు దగ్గరికి వెళ్ళి, అందుకే ప్రభు అంటున్నాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 18, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రవినైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవినైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లవినియోగును. దేవుని యొద్దకు ఎవరైతే వస్తారో, ప్రభు దగ్గరికి ఎవరైతే వస్తారో అలాంటి వారి పాపములు పరిహరింపబడి వారు పవిత్రులుగా మార్చబడతారు. ఇది మొట్టమొదటిది. నువ్వు పవిత్రులుగా మారాలనే కోరిక, తృష్ణ నీలో ఉంటే కమ్ టు your lord. దేవుని యొద్దకు నువ్వు రా, దేవుని సన్నిధికి రా. Come to your Lord. దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవునితో సమయం గడిపినప్పుడు, ప్రభుతో సహవాసం చేసినప్పుడు నీలో ఉన్న అపవిత్రత పోయి పవిత్రతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో మనం సమయం గడపాలి, దేవునితో మనం సమయం గడపాలి. అలా గడపగలిగేటువంటి పరిస్థితిలోనికి మనం వెళ్ళాలి అని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నువ్వు ఎవరితో సమయం గడుపుతున్నావు? దేవునితోనో లోకంతోనా? నీ సమయం దేవునితో గడిపినప్పుడు ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండోది, దేవునితో సమయం గడుపుతున్నటువంటి ఈ తరుణాన నీ పాపములు ఆయన దగ్గర ఒప్పుకోవాలి. ఎప్పుడైతే పాపాలు ఒప్పుకుంటామో, ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దానికి ప్రతీకగా బాప్తిస్మము మనము పొందుతామో అప్పుడు నీ పాపములన్నీ కూడా పరిహరింపబడతాయి. బాప్తిస్మం తీసుకున్నప్పుడు మన పాపములన్నీ పరిహరింపబడతాయి. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. బాప్తిస్మం తీసుకోవాలి ఖచ్చితంగా. పాపాలు దేవునితో సహవాసం చేసి నీ పాపములు శుద్ధి చేసుకోవడానికి దేవుని యొద్దకు వచ్చిన నీవు నీ పాపాలు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిసాన్ని నువ్వు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే నీ పాపములన్నీ పరిహరింపబడతాయి, క్షమించబడతాయి. దేవునిలో నువ్వు సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలుగుతావు. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనం చదివినప్పుడు, మనము నీతిని అనుసరించి చేసిన క్రియామూలకంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. చూసారా, పునర్జన్మ సంబంధమైన స్థానం చేయటం ద్వారా మనం రక్షణ పొందుకుంటాము, పరిశుద్ధపరచబడతాము, పవిత్రులుగా చేయబడతాము. ఆయన పవిత్రులుగా మనల్ని చేయటానికే తను తాను సమర్పించుకున్నాడు. ఆయన తన కోసము పవిత్రపరచుకున్నటువంటి, పవిత్రులుగా జీవించినటువంటి యేసు స్వామి ఇస్తున్నటువంటి గొప్ప అవకాశము. అందుకే నికోదేముతో ప్రభు చెప్తాడు, ఇదిగో దేవుని రాజ్యానికి వెళ్ళాలనంటే నేనేం చేయాలయ్యా అంటే అప్పుడు అంటాడైనా యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేరు, ఆత్మూలంగాను అదేవిధంగా నీటి మూలంగాను నువ్వు జన్మించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం అంతా మనం మొదటి 8 వచనాలు మనం చదివినప్పుడు అక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ దేవుడు బాప్తీసం కోసం ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనలో అనేక మంది ఇంకా బాప్తీసం తీసుకోకుండా వారికి నచ్చిన జీవితాన్ని వారు జీవిస్తున్నారు. అయ్యలారా, మేము రక్షణ పొందుటకు ఏం చేయాలి అని చెప్పినప్పుడు ప్రభు చెప్తున్న మాట, ఇదిగో మీరందరూ కూడా రక్షణ పొందాలి అంటే యేసునందు విశ్వాసం ఉంచి ఆయనలో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి బాప్తీసం పొందినటువంటి శతాధిపతిని మనము అపోస్తుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 33వ వచనంలో మనం చూస్తాం. పేతురు చెప్తా ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు ఆయన అంటున్న మాట 37వ వచనంలో, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమంపోస్తున్నట్టుగా పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు. అంటే మీరు పరిశుద్ధులుగా మార్చబడాలంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలోకి రావాలంటే మీరు బాప్తీసం ఖచ్చితంగా తీసుకోవాలి. అది రెండవ ఘట్టం. అలా బాప్తీసం తీసుకున్న వారి జీవితాలు పవిత్రపరచబడతాయి. మనం దేవుని సన్నిధిలో మనల్ని మనం పవిత్రులుగా చేసుకోవడం, బాప్తీసం పొంది దేవుని యొద్ద పవిత్రపరచబడడం. మూడవదిగా క్రీస్తు రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం మనం చదివినప్పుడు అక్కడ చెప్తున్న మాట, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసు రక్తము అంటే ప్రభు సంస్కారపు ఆరాధనలో మనం పాలిభాగస్తులుగా ఉండాలి. పాపాలు శుద్ధి చేసుకోవాలి. నీకు నువ్వే దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దానికి ప్రతీకగా బాప్తిసం తీసుకోవాలి. తీసుకున్న నీవు దాన్ని కొనసాగింపుగా ప్రభు సంస్కారపు ఆరాధనలో ఖచ్చితంగా పాల్గొనాలి. అలా పాల్గొన్న వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. దావీదు జీవితాన్ని చూడండి. పాపం చేశాడు, దాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, ఇస్సోపుతో తన్ను తాను పవిత్రపరచుకున్నాడు, దేవునికి ప్రతిష్ఠ చేసుకుని ఆ ప్రతిష్టను కొనసాగించాడు. ఇంక మరలా వెనక్కి పాపంలోకి వెళ్ళిపోలేదు. 51వ కీర్తనలో మనం చూస్తా ఉన్నాం, ఇదిగో నన్ను శుద్ధునిగా మార్చు ప్రభువా, నన్ను పరిశుద్ధుడిగా మార్చు నాయన, దేవా నాయందు శుద్ధ హృదయం కలగచేయని ఇస్సోపుతో నన్ను కడుగన్నాడు. ఈరోజు దేవుడు నిన్ను కడుగుతూ ఉన్నాడు. బాప్తిస్మం అనే వరప్రసాదం ద్వారా నిన్ను కడుగుతున్నాడు. అలా కడగబడినటువంటి దావీదు చివరి వరకు దేవునిలో నిలువబడ్డాడు, ప్రభుకి ఇష్టానుసారుడిగా మార్చబడ్డాడు. ఈరోజు నువ్వు పాపము చేశామని నువ్వు గుర్తించాలంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చిన తర్వాత నువ్వు వాటిని ఒప్పుకుని విడిచిపెట్టి బాప్తీసం పొందాలి. పొందిన నీవు దాన్ని కొనసాగింపుగా ప్రభు బలలో పాల్గొనాలి. అలా చేసినప్పుడు నువ్వు పవిత్రపరచబడతావు. దేవునిలో అత్యంత ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగించగలుగుతావు. ప్రియ విశ్వాసి, అలాంటి ఆశీర్వాదం అటువంటి దీవెన ఈ బాప్తిస్ము అనేటువంటి వరప్రసాదాన్ని మనం పొందుకోవాలి. స్నానము, అందుకే ప్రభు అంటున్నాడు అక్కడ చూడండి, చాలా యేసు ప్రభువు వారి యోహాను సువార్త 13 అధ్యాయం 1 నుండి 11 వచనాలు మీరు చదివినప్పుడు ఆయన అంటున్న మాట, స్నానం చేసిన వాడు పవిత్రుడు, వారికి స్నానం చేయని అవసరం లేదు, కాళ్ళు కడుక్కుంటే సరిపోద్ది అని చెప్తూ ఆయన ఆధ్యాత్మికమైనటువంటి అంశాన్ని అక్కడ లేవనెత్తాడు. ఏంటంటే తను అప్పగించిన వాడు అక్కడ ఉన్నాడు కాబట్టి ప్రభు ఈ మాటలు చెప్పారు, మీరు అందరూ పవిత్రులు కాదు, అపవిత్రులు కూడా ఉన్నారని. ఇది ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ఎవరైతే ఆత్మీయ స్నానం చేస్తారో వారు పవిత్రులుగా మార్చబడతారు. దేవుణ్ణి అప్పగించాలని మనం అంటే మనం దేవుళ్ళో పశ్చాత్తాపం పొంది పాపాలు ఒప్పుకుని బాప్తిసం తీసుకుని ప్రభు బలలో పాల్గొంటూ అక్కడ అదే జరుగుతుంది. వారు ఆ యేసుప్రభు వారు పాదాలు కడిగిన తర్వాత వెంటనే పస్కా విందు జరుగుతుంది. ప్రభు బలలో పాల్గొంటూ కూడా ప్రభువుని అప్పగించాడు, అందుకే అతడు పవిత్రుడిగా మార్చబడ్డాడు. ఈరోజు నిన్ను నీవు కఠినపరుచుకుంటున్నావేమో, నిన్ను నీవు దేవునిలో పవిత్రంగా జీవించకుండా వాత వేయబడిన మనస్సాక్షి కలిగి నువ్వు ముందుకు వెళ్తున్నావేమో, ఒక్కసారి నిన్ను నీవు దేవునిలో ప్రశ్నించుకో ప్రియులారా. మనమందరము దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు జీవించాలి. అలా జీవించాలి అని అంటే మనల్ని మనమే దేవుని సన్నిధిలో మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తీసం పొంది ప్రభు బలలో మనం పాల్గొనడం ద్వారా దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. 354వ సంవత్సరంలో పుట్టి 431వ సంవత్సరంలో చనిపోయినటువంటి మహా వ్యక్తి, ఉత్తర ఆఫ్రికాలో తగస్టి అనే ప్రాంతంలో పుట్టినటువంటి వాడు. ఆయన ఒప్పుకున్నాడు, తన్ను తాను నేను పాపిని అని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. దేవుని కొరకు 34వ సంవత్సరంలో ఆయన నిలబడ్డాడు. ప్రియ విశ్వాసి, ఆయన ఎంత అపవిత్రమైనటువంటి పనులు చేసేవాడంటే అతి భయానకమైనటువంటి జీవితం, చాలా అపవిత్రమైన జీవితానికి ఆయన అలవాటు పడ్డాడు. తన యొక్క జీవితం అంత అపవిత్రమైపోయింది. అంత అపవిత్రమైనటువంటి జీవితంలో తన తల్లి ప్రార్థన తనని దేవునిలోనికి తీసుకురావడానికి కారణమైంది. ఆయన చేస్తున్న ఎప్పుడైతే దేవుని ఆత్మ ముట్టబడిందో ఎంతో పశ్చాత్తాపడి కన్నీటితో ప్రార్థించడం ఆయన మొదలుపెట్టాడు. ఆయనకి తనను మార్చినటువంటి వాక్యం ఎఫెసీ 4:22-24. ఇదిగో మీ ప్రాచీన మోసకరమైన దురాశల వలన చెడిపోయి మీ ప్రాచీన స్వభావం విడిచిపెట్టి క్రీస్తుని ధరించుడి అనేటువంటి వాక్యము భావం ఆయనను ఎంతగానో దేవునిలోనికి మార్చింది. 388వ సంవత్సరంలో ఈస్టర్ రోజున బాప్తిసం పొందాడు. 13 సంవత్సరాలు తన జీవితంలో ఎంతో గొప్ప జీవిత విధానాన్ని దేవునిలో ఎదగాలని తల్లి చేసినటువంటి ఆ ప్రార్థన తన జీవితంలో తను తాను దేవునిలో పాపినని ఒప్పుకుని విడిచిపెట్టి బాప్తిసం తీసుకుని ప్రభు బలలో పాల్గొంటూ సంఘ సంస్కరణకు తప్పుడు సిద్ధాంతాలన్నిటినీ కూడా ఆయన ఖండిస్తూ చక్కటి వాక్యాన్ని అందించి 77వ ఏట ఆయన తన యొక్క జీవితాన్ని ముగించి దేవుని వద్దకు చేరాడు. ప్రియ విశ్వాసి, ఆయనే పరిశుద్ధుడైన అగస్టీన్గా పేర్చబడ్డాడు. ఒక అపరిశుద్ధుడు అయినటువంటి, అపవిత్రుడైనటువంటి అగస్టీన్ సెయింట్ అగస్టీన్గా మారిన విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను ఈరోజు. పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా ఎలా మారగలిగాడు? ఎంతో చెదరించుకుంది లోకమైంది. తన తల్లి ఎంతో బాధతో అగస్టీన్ కొరకు ప్రార్థన చేస్తా ఉంది. అలాంటి అగస్టీన్ పరిశుద్ధుడిగా మార్చబడ్డానికి కారణం దేవుని యొద్దకు వచ్చాడు, పాపాలు ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, ప్రభు బాప్తీసం పొందాడు, సంస్కారం తీసుకుంటూ దేవునిలో తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ప్రభు పరిచర్య చేశాడు పవిత్రుడిగా. ఎందుకంటే నిన్ను నన్ను దేవుడు పవిత్రులుగా ఉండుటకే పిలిచెను, అందుకే ఆయన మరణించాడు. అలాంటి గొప్ప ఆ యొక్క కార్యాన్ని జ్ఞాపకం పెట్టుకుని పవిత్రంగా జీవిద్దాం, క్రీస్తు రాజ్య వారసులుగా ఉందాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినం బిడల జీవితంలో పవిత్రత అనే గొప్ప లక్షణం అనుగ్రహించి బిడలందరినీ దీవించండి. వారి ప్రయాణాల్లో తోడుగుండండి, దుష్టుల నుండి తప్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.